పంచ కష్టాలు 5 ప్రధాన జీవిత బాధలు. ఆరోగ్య కష్టం, వ్యాధి, శరీరానికి తగిన దైహిక ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు నయం కాకపోవడం. దీనివల్ల ధర్మాచరణకు ఆటంకం వస్తుంది. శారీరక బాధలే కాదు, మానసిక వ్యాధులు కూడా ఇందులోకి వస్తాయి. పాపకర్మల వల్ల కలిగిన వ్యాధులు ఔషధంతో కాక ఉపవాసం, జపం, పుణ్యకర్మలతో నయం అవుతాయని ధర్మశాస్త్రాలు చెబుతాయి. ధన కష్టం, ఆర్థిక లోటు, ఆదాయ మార్గాలు మూసుకుపోవడం, అప్పులు, దారిద్ర్యం. ధనాన్ని ధర్మపరంగా ఉపయోగించిన వారి జీవితంలో ఒక దశలో ఇలా అవుతుంది. ధర్మార్థ కామ మోక్షాలలో అర్థం లేని జీవితం ఛిద్రమైపోతుంది. కుటుంబ కష్టం, గృహక్షోభ, వైవాహిక సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహం, పిల్లలపై బాధలు, తల్లిదండ్రుల నుండి విడాకులు, కుటుంబంలో శాంతి లేకపోవడం. ఇది సంసారంలో అశాంతిని తెస్తుంది. దీనికి పరిష్కారం గృహలక్ష్మి ఆరాధన, అన్నదానం, గృహశాంతి హోమం. పుత్ర కష్టం, సంతానం లేదా పిల్లల కష్టం, సంతానం లేకపోవడం, పిల్లల ఆరోగ్య సమస్యలు, మర్యాద లేకుండా ఉండడం. ఇది కర్మబంధం, పితృదోషం వల్ల వస్తుందని జ్యోతిష్యం చెప్తుంది. దీని నివారణకు పుత్రకామేష్టి యాగం, సంతాన లక్ష్మీ వ్రతం, శివార్చన చేయాలి. మరణ భయం లేదా జీవితానికే ముప్పు అంటే ప్రాణ కష్టం, ప్రమాదాలు, యాక్సిడెంట్లు, అకస్మాత్తు మరణానికి కారణమయ్యే పరిస్థితులు. ఇది ప్రధానంగా మంగళ, శని, రాహుకేతు దోషాల వల్ల వస్తుంది. మృత్యుంజయ జపం, శనిశాంతి పూజ, నవగ్రహ హోమాలు చేసుకోవడం మంచిది.